VG24 న్యూస్కి స్వాగతం. కాజిపేట ఫాతిమా క్యాథలిక్ చర్చి సువార్త ప్రచార వేడుకలకు ముఖ్య అతిథిగా జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆదివారం హాజరయ్యారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో క్రిస్మస్ పండుగకు కేసీఆర్ అధికారికంగా నిర్వహించారని, క్రైస్తవులకు క్రిస్మస్ సందర్భంగా బట్టలు పంపించేశారని గుర్తు చేశారు. క్రైస్తవులకు కేసీఆర్ అధిక ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. అంతకుముందు కవిత చర్చిలో ఫాదర్ విజయపాల్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ క్యాథలిక్ పీఠం పాలనాధికారి విజయపాల్ రెడ్డి, చర్చ్ విచారణ గురు మర్రెడ్డి, పారిస్ ప్రిస్ట్ అధ్యక్షుడు బొక్క దయాసాగర్, ప్రకాష్ రెడ్డి, టామీ తదితరులు పాల్గొన్నారు.
పండుగలు వాళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎవరి మతం, ఎవరి ఫేత్ వాళ్ళు హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవాలి. రాష్ట్రానికి కలిసి డెవలప్మెంట్ విషయంలో మాత్రం అందరం కలిసి పనిచేసుకోవాలనేటటువంటి ఆలోచనతో ముందుకు పోవాలి. పర్టికులర్లీ ఫాతిమా కేథడ్రల్ గురించి చెప్పాలంటే 1950s నుంచి ఇక్కడ సర్వీస్ చేసింది. 1950s అంటే అప్పుడు ఇంకా మనం ఆంధ్రాలోనే ఉన్నాం. ఇక్కడ మన దగ్గర పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ లేవు. అయినప్పటికీ ఇట్లాంటి చర్చెస్, ఇట్లాంటి డయాసిస్ తెలంగాణ వ్యాప్తంగా ఎడ్యుకేషన్లో మనకు ఎంతో సహాయం చేశారు, సర్వీస్లో ఎంతో సహాయం చేశారు, హాస్పిటల్స్ విషయంలో ఎంతో సహాయం చేశారు. So we are very proud of you, sir, for all the service you done to the community, and I hope you will continue to serve no matter who says whatever. ఎందుకంటే మనం ఒక బొకేలాగా, ఒక బతుకమ్మలాగా అన్ని రంగుల పువ్వులు ఉండాలి, అన్ని రకాల పువ్వులు ఉండాలి, అప్పుడే బతుకమ్మ అందంగా ఉంటుంది. అన్ని మతాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు కలిసిమెలిసి ఉండాలి, అప్పుడే తెలంగాణ బాగుంటుంది. కాబట్టి అందరినీ we should celebrate each other అని నాకు అనిపిస్తుంది. ఆ పని చేస్తున్నటువంటి ఫాతిమా కెథెడ్రల్ కి మళ్ళొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలంగాణ ప్రజల తరఫున తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తనంతట తానుగా చొరవ తీసుకొని ఇక్కడికి వచ్చి మనతో పాటు ముచ్చటిస్తూ వారి సందేశాన్ని కూడా అందించినటువంటి పెద్దలు, నాయకులు కవితా మేడం గారికి నేను మనందరి తరపున, క్రైస్తవ సంఘం తరపున, ఇతర శాఖల తరపున, ఇక్కడ చేరినటువంటి ప్రజలందరి తరపున నేను వారికి ప్రత్యేక విధంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. వారు ఇప్పుడే మాట్లాడి మనతో చెప్పారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, ఏర్పడిన తరువాత ఈ 10-12 ఏళ్లలో కూడా ప్రభుత్వం తరపున వారు అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని జాతుల వారికి చేసినటువంటి సహాయం, ప్రోత్సాహం చాలా గొప్పది. మన విశ్వాసుల తరపున, క్రైస్తవ సంఘం తరపున, మన వరంగల్ మేత్రాసనం తరపున వారికి నేను ప్రత్యేక విధంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నా. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కులాలకు మతాలకు అతీతంగా చేసుకుంటూ మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నటువంటి సత్యాన్ని గుర్తించుకున్నాం.